పోతుంది. మీరు హాట్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ భూములకు సంబంధించి మరొక హాట్ కామెంట్ తెర మీద తీసుకొచ్చారు, ఏంటి?
అవునండి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారి హయాంలో కూడా చాలా మంది అధికారులు వారి ఒత్తిళ్ళకి లోనయ్యి, అలాగే వారికి ఫేవర్ గా చేద్దామనే ఉద్దేశంతో చాలా మంది ఐఏఎస్లు, అప్పటి ఆఫీసర్స్ చాలా కేసుల్లో ఇరుక్కున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అయిపోయిన దాని గురించి నేను మాట్లాడట్లేదు, కానీ కాకపోతే ఇప్పుడు అదే కంటిన్యూ అవుతూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఆయన ఒత్తిడికి లోనయ్యో లేదంటే ఆయన ఫేవర్ చేద్దామనో మరి ఇంకేదో వారి స్వలాభాలు చూసుకున్నో చాలా మంది అధికారులు మళ్ళీ అదే కేసుల్లో ఇరుక్కోబోతున్నారా అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ గా తయారైంది. అంటే సీఎస్ జవహర్ రెడ్డి గారి వ్యవహారం మనం మొదటి నుంచి చూస్తుంటే కనుక వివాదాస్పదంగానే ఉన్నది. సిఎస్ ని మార్చాలని అటు టీడీపీ కానీ జనసేన కానీ డిమాండ్ చేయడం జరిగింది. కాకపోతే డీజీపీని ఎస్పీని మార్చారు తప్ప సిఎస్ గారిని అయితే ఇప్పటి వరకు మార్చలేదు. ఆయన ఇంకో మంత్ లో పదవీ విరమణ కూడా చేయబోతున్నారు. అయితే ఇలాంటి టైంలో ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఒక పక్క ప్రతిపక్షాలందరూ స్ట్రాంగ్ రూమ్ లో evms లో భద్రత గురించి, అలాగే కౌంటింగ్ రోజున జరగబోయే అరాచకాలు అల్లర్ల గురించి కేంద్రం నుంచి కూడా స్పష్టంగా ఆదేశాలు కానీ అదే ఇన్ఫర్మేషన్ కానీ రావడం జరిగింది. కౌంటింగ్ రోజు అల్లర్లు జరిగే ఛాన్సెస్ ఉన్నాయని.
అవును అవును.
సో ఆ విషయంలో అప్రమత్తంగా ఉంటూ ఇప్పుడు ప్రభుత్వం రద్దు చేయబడింది కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత బాధ్యత అంతా election commission తీసుకుంటుంది, పోలీస్ శాఖ వారు తీసుకుంటున్నప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో పరిపాలన సజావుగా అంటే ఎటువంటి అరాచకాలు జరగకుండా అటు కౌంటింగ్ కానీ ఇటు బయట కానీ అన్ని చూసుకోవాల్సిన బాధ్యతలన్నీ భుజాల మీద వేసుకున్న సీఎస్ జవహర్ రెడ్డి గారు అవన్నీ పక్కన పడేసి ఇప్పుడు భూ పందేరాల కోసం విశాఖ వెళ్ళడం అనేది నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది అందరికి. అంటే పోతూ పోతూ కూడా అంతా చక్కబెట్టుకుని పోవాలనే చందంగా వీరి ప్రవర్తన ఏదైతే ఉందో చాలా వివాదాలకు దారితీస్తుంది. దాదాపు 800 ఎకరాల పైగా భూమిని డీ పట్టాల ల్యాండుల్ని, అలాగే మన ఏమంటారు అసైన్ ల్యాండ్స్ ని ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత డీ పట్టాల ల్యాండ్ లో అసైన్ ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ చేయకూడదండి. అలాంటిది రూల్స్ కు విరుద్ధంగా రిజిస్ట్రేషన్ చేశారు. కొన్నిటికి అగ్రిమెంట్లు రాయించుకున్నారు. అంటే మార్కెట్ లో 2 కోట్ల రూపాయలు విలువ చేసే భూముల్ని కేవలం 20 లక్షల రూపాయలకే అగ్రిమెంట్లు చేయించుకున్నట్టు ఆధారాలతో సహా మా జనసేన నేత జిహెచ్ఎంసి కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ గారు బయట పెట్టడం జరిగింది, ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని తర్వాత ఇవన్నీ బయటకు వచ్చినాయి. భోగాపురం, వైజాగ్ భోగాపురం దగ్గరలోని ఆనందపురం పూసపాటి రేగ పూసపాటి రేగ, అలాగే డెంకాడ తదితర గ్రామాల్లోని ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఎస్ఐండ్ భూములన్నీ వీళ్ళు ఆక్రమించడం, అలాగే జవహర్ రెడ్డి గారి కొడుకు వాళ్ళ అనుయాయుల పేరు మీద రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం ఏదైతే ఉందో అది నిజంగా ఈ ప్రతిపక్షాలుగా మేము అయితే మాత్రం ఈ విషయాన్ని వదిలిపెట్టమండి. దీని మీద మేము న్యాయ పోరాటం చేస్తాం ఖచ్చితంగా. మళ్ళీ ఎవరి పేదల భూములు లాక్కున్నారు వాళ్ళకి తిరిగి ఇప్పించే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటాం. అంటే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్నది ఇవన్నీ ఉత్తి మాటలేనా? ప్రజలను మోసం చేయడానికేనా మీరు ఈ మాటలు? బయట మాట్లాడేది నా ఎస్సీలు, నా ఎస్టీలు, బీసీలు అంటారు, దోచుకునేది వారి భూములే. ఒక రూపాయి ఎడం చేత్తో ఇచ్చి కుడి చేత్తో ఒక 1000 రూపాయలు దోచేస్తున్నారన్న సంగతి ప్రజలు ఇప్పుడిప్పుడే గ్రహిస్తున్నారు. మరి నేను క్రిస్టియన్ మతం
కానీ జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిగా ఫామ్ అయ్యి ఎలక్షన్స్ కి అయితే వెళ్లారు. ఇంకా రిజల్ట్స్ రాలేదు. ఇంకొక 2 రోజులు వెయిట్ చేస్తే కానీ రిజల్ట్స్ వచ్చేస్తాయి. ఈలోపు అధికారం మాదే వచ్చేస్తుందని చెప్పి ధీమాలు అయితే రెండు పార్టీలు ఉన్నప్పటికీ కూడా వచ్చిన తర్వాత ఇవన్నీ అవినీతి బయట పెడతామనే కామెంట్స్ చేస్తున్నారు. అట్ the same time మీ నాయకుడు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు.
అవునండి,
అక్కడ వర్మ సపోర్ట్ చేశారు మాజీ ఎమ్మెల్యే టీడీపీ తరపున. వంగా గీత ఉద్యోగాలకు సంబంధించి దీన్ని డబ్బులు తీసుకున్నారు, ఇవన్నీ మేము అధికారంలోకి రాగానే బయట పెడతామని చెప్పి చెప్తున్నారు. అధికారంలోకి రాకముందు ఒక్కొక్కటి బయట పెడుతూ ఉన్నారు. అంత ధీమా ఎక్కడి నుంచి వస్తుంది? అధికారంలోకి వచ్చేసాము కూటమి, అప్పటికే ఎవరెవరు స్పీకర్ ఎవరు, లేదంటే డిప్యూటీ సీఎం ఎవరు, ఇవన్నీ కూడా చక్కర్లో కొడుతూ ఉన్నాయి.
అంటే మేము అధికారంలోకి వస్తాం మాకు 100% ఎలా నమ్మకం ఉందో మాకంటే ఎక్కువగా వైసీపీ నాయకులకి కూటమి అధికారంలోకి వస్తుందని నమ్మకం ఉందండి. కాబట్టే ఈ రోజు పోస్టల్ బ్యాలెట్ ఓట్స్ ఇన్వాలిడ్ చేయాలని ప్రయత్నిస్తుంది వాళ్ళు, ఈవీఎంలు పగలగొట్టింది వాళ్ళు. అంటే వాళ్లే అధికారంలోకి వస్తే ఓట్లు ఇన్వాలిడ్ చేయాలని చూడరండి ఫస్ట్ థింగ్. నెక్స్ట్ ఈవీఎం బాక్సులు పగలగొట్టరు, వాళ్ళకి అనుకూలంగా ఓట్లు పడితే ఈవీఎంలు పగలగొట్టరు. ఇంకొకటి, పోతూ పోతూ కూడా ఈ భూములన్నీ ఆక్రమించుకుందామని వారే అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత చేసుకుంటారు కదా. అలా కాకుండా ఇప్పుడే అన్ని చక్కబెట్టుకుంటున్నారంటే వారు అధికారం నుంచి దిగిపోబోతున్నారని వారి చర్యల ద్వారా వాళ్ళు చేసే పనుల ద్వారా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ఇంతకు ముందు వరకు నోరేసుకుని పడిపోయే రోజా గాని, కొడాలి నాని గాని, పేర్ని నాని గాని వీళ్ళందరూ ఎందుకు సైలెంట్ అయిపోయారండి? గుడివాడ అమర్నాథ్ కానీ వీళ్ళందరూ అధికారం నుంచి దిగిపోబోతున్నాం అని ఎవరికి వాళ్ళకి అర్థమయ్యి ఎక్కడ వాళ్ళు అక్కడ సర్దుకుంటున్నారు. ఎందుకంటే వీడు చేసిన ఈ 5 సంవత్సరాల్లో ఎవరి రేంజ్ లో వాళ్ళు
ఎక్కడ నాయకులు అంటే ఒకటి మనకి పవన్ కళ్యాణ్ కనిపించారా, లోకేష్ కనిపించారా, చంద్రబాబు కనిపించారా, జగన్ కనిపించారా, ఎవరు కనిపించారు? నాయకులందరూ కూడా ప్రచారాల్లో బిజీగా ఉండి గడిపారు కాబట్టి రిలాక్సేషన్ కోసం టూర్స్ వెళ్ళినటువంటి పరిస్థితి. At the same time Roja మనకి టెంపుల్స్ లో కనిపిస్తున్నారు, పేర్నాని డిబేట్స్ లో కనిపిస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నారు. అంటే పార్టీకి సంబంధించినటువంటి లీడర్స్ ఎవరి పనుల్లో వాళ్ళు ఈ 2 నెలల నుంచి ప్రజల్లో ఉన్నారు కాబట్టి మన చంద్రబాబు వచ్చారు, ఈ రోజు మార్నింగే జగన్ కూడా ల్యాండ్ అయ్యారు కాబట్టి ఈ పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు మాట్లాడట్లేదు అనేది వాళ్ళు ఆల్రెడీ ధీమా వ్యక్తం చేస్తున్నారు, ఐప్యాక్ టీంతో మాట్లాడున్నారు, ఇవన్నీ చూస్తున్నాం కదా.
మేడం, అంటే ఇది ఇప్పుడు విశాఖ భూ పందేరాల గురించి మనం బయట పెట్టారనుకోండి, జనసేన అధికారంలో ఉన్నా లేకపోయినా ఎప్పుడు అన్యాయం ఎక్కడ జరుగుతుందో అది తీసుకుని వచ్చి బయట పెడుతుంది. ఇలా ఒక విషయం బయటకు వచ్చిందంటే వెంటనే నలుగురు ఐదుగురు మంత్రులు బయటకు వచ్చేసి వరుసగా ప్రెస్ మీట్లు పెట్టి తిడుతుంటారు. ఇప్పుడు అది లేదు. నేను అదే చెప్తున్నా, రోజా రాలేదు దీని మీద, అలాగే కొడాలి నాని రాలేదు, గుడివాడ అమర్నాథ్ రాలేదు, అంబటి రాంబాబు రాలేదు, అంటే వరుసగా వచ్చి ఇంక ఒక వారం 10 రోజులు దీని మీదే వాళ్ళు, మేము అడిగింది ఒకటైతే వాళ్ళ ఆన్సర్ మాత్రం వ్యక్తిగత వ్యవహారాల మీద మాట్లాడుతూ ఉండడం మనం ఇంతకు ముందు చూసాం. అలాంటిది ఇప్పుడు లేదు. అంటే ఒకళ్ళిద్దరు వచ్చి ఏమన్నా మాట్లాడొచ్చేమో కానీ మరో వరుస పెట్టి ఇంకా ఇదే పనిగా బయటకు వచ్చి మాట్లాడే పద్ధతి చూసాం.
ప్రెస్ మీట్లు అనేవి కనిపించడం లేదు అంటున్నారు. ఓకే,
ప్రెస్ మీట్లు కనిపించట్లేదు. అలాగే ఇంకా మరి మన జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం అయితే మరి ఆయన ఎప్పుడు వస్తున్నారో ఏంటో అన్నది మన ఎవరికీ తెలియదు.
ఆడి వచ్చారు వచ్చారు వచ్చారు.
వారు ఎప్పుడొచ్చినా సరే వచ్చేస్తే ఆయనకి సుస్వాగతం అండి.
ఆడి పలికారు, ఘన స్వాగతం పలికారు పార్టీ నాయకులు.
అలాగే
ఆ పార్టీ నాయకులు మీరెట్లా చంద్రబాబు వచ్చినప్పుడు సీఎం సీఎం అంటే ఎయిర్పోర్ట్ కు వెళ్లారో, జగన్ వచ్చినప్పుడు కూడా ఆ పార్టీ కార్యకర్తలు ఆ విధంగానే వెళ్ళడం జరిగింది.
కాబోయే మాజీ ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలికారు.
ఇంకా మీరు ఎట్లా చెప్పేస్తారు మాజీ ముఖ్యమంత్రి అని?
వారు అంటే వైసీపీ 100% మా ధీమా అది మేడం.
ఓకే.
అలాగే ఇంకొకటి ఏంటంటే అధికారంలో లేకపోతేనో లేదంటే ఓడిపోయిన వాళ్ళనో హేళన చేసే పద్ధతి జనసేన టీడీపీ ఎప్పుడూ లేదండి. మా పోరాటం కేవలం ఎప్పుడు పాలసీల మీద, ప్రభుత్వం చేసిన అవినీతి మీద ఉంటది తప్ప ఒక వ్యక్తిగతంగా విమర్శలు అయితే మేము ఎప్పుడూ చేయం. ఇంతకు ముందు మన వైసీపీ వాళ్ళు మమ్మల్ని గత 5 సంవత్సరాలుగా ఎన్ని విమర్శలు చేశారో, 2 చోట్ల ఓడిపోయారని అందరికీ తెలుసు. మేము గెలిచిన తర్వాత కూడా వాళ్ళ మీద వ్యక్తిగత విమర్శలు ఉండవండి. 100% మా వైపు నుంచి మేము హామీ ఇస్తున్నాం. వాళ్ళు చేసిన దుర్మార్గాలు, దోపిడీలు అయితే ఖచ్చితంగా వాటి మీద చర్యలు తీసుకుంటాం. అది చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం తప్ప ఎటువంటి కక్ష సాధింపు చర్యలు కానీ వ్యక్తిగత విమర్శలు కానీ జనసేన టీడీపీ వాటి జోలికి పోదండి.
ఓకే, అధికారంలోకి వస్తే ఫోర్త్ రిజల్ట్ అనేది కూటమికి అనుకూలంగా వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేస్తే గనక ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ మీద